ఇప్పుడు మనం 2025వ సంవత్సరం మార్చి నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ rashulu, 10వ రాశి, దశమ రాశి makara rasi వారి జ్యోతిష్య బలం, భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో గవ్వల శాస్త్ర ప్రకారం చూద్దామండి. 9 గవ్వలు 3 సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి జ్యోతిష్య బలం, భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. ఈ గవ్వల శాస్త్రాన్ని లకుట ప్రశ్న శాస్త్రం అంటారు, చింతామణి శాస్త్రం అంటారండి. వారి జాతక బలం, makara rasi వారి జాతక బలం ఎలా ఉందో, భూత భవిష్యత్తు వర్ధమానం, శుభయోగం, అశుభయోగం, గ్రహయోగం, గృహయోగం చూద్దామండి. 2025వ సంవత్సరం 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు మార్చి నెల అండి. makara rasi వారి జాతకంలో 5 గవ్వలు పడ్డాయండి. makara rasi వారి జాతకంలో చూడాలంటే మాత్రం 5వ సంఖ్య వీరికి కలిసి వచ్చే అవకాశం ఉందండి. బే సంఖ్య ఈ రాశి వారికి సరి సంఖ్య కలిసి వస్తుంది, కానీ ఇప్పుడు నడుస్తున్న ఘడియ ప్రకారం 5వ సంఖ్య బే సంఖ్య కలిసి వచ్చే అవకాశం ఉంది. ఈ makara rasi వారు సామాన్యంగా వ్యాపారం చేయరండి, చేస్తే మాత్రం తిరుగు ఉండదు వారి జాతక బలంలా. ముఖ్యంగా లోహ వ్యాపారం, అలాగే వీరి జ్యోతిష్యంలో లోహాలంటే చాలా రకాలు ఉంటాయండి. లోహాలు వెండి ఉంటుంది, బంగారం ఉంటుంది, అలాగే మాత్రం పంచలోహాలు ఉంటాయి. అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ఇనుము ఉంటుంది, హుక్కు ఉంటుంది, అలాగే ఇత్తడి ఉంటుంది, రాగి ఉంటుంది. వారు ఏ లోహ వ్యాపారం చేసినా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా చూడాలంటే మాత్రం వాహనాల వ్యాపారం కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా వీరికి సముద్ర ప్రయాణం చేసే అవకాశం కూడా ఉన్నది makara rasi వారి జాతకంలో. ఎల్నాటి శని ప్రభావం లాస్ట్ ఘడియలో ఉన్నదండి, వెళ్ళిపోతుంది వీరి పేరు మీద. చాలా వరకు శుభయోగాలు ఉన్నాయి వీరి ఈ రాశి వారి జాతకంలో. గత 7.5 సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. అదృష్టయోగం ఉంటుంది వీరి జాతక బలంలో. ఇల్లు కట్టడం కానీ పెళ్లి చేయడం కానీ ఖచ్చితంగా ఉంటుంది. కానీ ఇంకో ఈ విశేషంలో ఏమున్నదంటే అండి, కొద్ది వరకు నెగిటివ్ కానీ మాత్రం విపరీతమైన నరఘోష చాలా ఉన్నదండి వీరి జాతక బలానికి. ఈ విపరీతమైన నరఘోష వలన మాత్రం ఇంట్లో మాత్రం చిక్కులు చికాకులు తప్పవండి. ఖచ్చితంగా గొడవలు వచ్చే అవకాశాలు ఉంటాయండి. 99% గొడవలు వచ్చే అవకాశం ఉంటాయి. వారి ఇంటి వారితో కానీ, అన్నదమ్ములతో కానీ, అక్క చెల్లెలతో కానీ, పిల్లలతో కానీ, పెద్దలతో కానీ, రక్త సంబంధికులతో కానీ, బావ బామ్మలతో కానీ, ఎవరు ఇంకా రక్త సంబంధం అందరితో ఖచ్చితంగా గొడవలు చిక్కులు చికాకులు వస్తాయి. కాబట్టి ఈ రాశి వారు మాత్రం ఖచ్చితంగా నవగ్రహాల్ని పూజ చేయటం, అలాగే శనేశ్వరుని ఆరాధన చేయటం, అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధన చేయటం, ఆంజనేయ స్వామి ఆరాధన చేయటం, అలాగే మాత్రం మీరు జాతకంలో చూడాలంటే మాత్రం శనేశ్వరునికి తైలాభిషేకం చేయటం, అలాగే వీరు జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం నల్ల వస్త్రం తొడగకపోవటం, అలాగే నల్ల వస్త్రం ఒకరికి ఇవ్వకపోవటం. అలాగే వీరు జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా మంగళవారం రోజు, శనివారం రోజు మాత్రం శనికి సంబంధించిన వస్తువులు కొనకపోవటం, ఇవ్వకపోవటం మంచిదండి. శనికి సంబంధించిన వస్తువులంటే తైలం ఒకటి, వాహనం ఒకటి. రెండవది వీరు జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా ఉప్పు, లక్ష్మీదేవత ఉప్పు ఇవ్వటం కానీ తీసుకోవడం కానీ కొనటం కూడా కానీ ఇబ్బందికరమైన యోగం ఉంటుందండి. ఆ సముద్రంలో వచ్చిన లక్ష్మీదేవత నుంచి ఆ ఉప్పు యోగ బలం ఉంటుందండి, లవణం. అలాగే వీరి జాతకంలో విపరీతమైన నరఘోష ఉంటుంది కాబట్టి మాత్రం మంగళవారం రోజు సాయంత్రం పూట మాత్రం ఖచ్చితంగా మాత్రం ఒక నిమ్మకాయ తీసుకొని వారి సింహద్వారంలో మాత్రం అటొక సైడు ఇటొక సైడు మాత్రం కోసి పెట్టాలంటే దాని మీద మాత్రం పసుపు కుంకుమ మాత్రం వేయటం మూలంగా మాత్రం వారి మీద ఇంటి మీద ఉన్న ఈర్ష్య, అసూయ, ద్వేషం వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. అలాగే కొన్ని గృహాలకు మాత్రం వాళ్ళు 2 అంతస్తులు ఉండొచ్చు, 3 అంతస్తులు ఉండొచ్చు, 10 అంతస్తులు ఉండొచ్చు అండి. బూజు పట్టుకుని ఉంటుంది. ఆ బూజు మూలంగా ఏముంటుందంటే అండి అరిష్టలక్ష్మి ఉంటుంది. అరిష్టలక్ష్మి అంటే జ్యేష్ఠలక్ష్మి, అంటే ధనం విపరీతంగా వస్తూనే ఉంటుంది, కానీ మనశ్శాంతి ఉండదు వీరికి. షుగరు, బీపీ, లేనిపోని రోగాలు, చెప్పుకోలేని రోగాలు, ఎంత ధనం ఉండి ఏం లాభం, మనశ్శాంతి లేకపోవటం, లక్షలు ఉండి కోట్లు ఉండి కూడా మాత్రం ప్రశాంతంగా ఒక పూట అన్నం తినకపోవటం, ఇలాంటి సమస్యలు వస్తాయి. కాబట్టి ఇవి చేయటం చాలా వరకు మంచిది. సింహద్వారం కాడ ఆ నిమ్మకాయల్ని కోసి పసుపు కుంకుమ పెట్టడం, అలాగే మాత్రం పచ్చకర్పూరంతో పెట్టడం. అలాగే వీరు జ్యోతిష్యంలో మాత్రం ఇంట్లో ఏదైనా ఒక ప్రాంతంలో చెక్ చేయండి ఒకసారి. మంగళవారం రోజు ఉదయం చెక్ చేసి సాయంత్రం మాత్రం బూజు దులిపేయండి, చాలా వరకు మంచిది. కానీ నైట్ కావద్దండి, నైట్ పూట మాత్రం చీపురు కట్ట పట్టుకోవద్దు. 4 నుంచి 5 లోపల మంచిది. అలాగే వీరి జాతకంలో చూడాలంటే ఇంటి ముందర మాత్రం, కానీ ముఖ్యంగా మాత్రం చీపురు కట్ట కావచ్చు. చాలామంది కొందరు మాత్రం పిల్లలకు బాగుండదని, పెద్దలకు బాగుండదని, కొన్ని కలలు వస్తున్నాయని, లేదా మాత్రం భయంకరమైన స్వప్నాలు వస్తున్నాయని చీపురు కట్ట అడ్డం పెట్టడం, చెప్పులు అడ్డం పెట్టడం, గేటు కాడ కానీ పెడుతూ ఉంటారండి. ఇది పెట్టడం ఒక రకంగా మంచిదే కానివ్వండి, కానీ మాత్రం కొందరికి అచ్చుబాటు ఉండదండి. కానీ ఇది కొందరికి అచ్చుబాటు ఉండదు. ఎందుకు ఉండదంటే మాత్రం అది యుక్తయోగంలో చూడాలంటే మాత్రం వారికి గృహబలంగా మాత్రం అమ్మవారి దయ, దేవుడి దయ ఉంటే మాత్రం కలిసి వస్తుందండి. కానీ దుష్టశక్తులు ఉంటే మాత్రం వాటి మూలంగా వీరికి ధనలక్ష్మి అనేది వెళ్ళిపోతుంది, దారిద్ర్యలక్ష్మి అనేది వస్తుందండి. పుట్టుక నుంచి లక్ష్మి ఉన్నవారికి కూడా మాత్రం అలాంటి చిక్కులు చికాకులు తప్పవండి. రెండవది వీరు జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం కర్పూర దానం చేయటం చాలా వరకు మంచిది. అలాగే చూడాలంటే మాత్రం అష్టమూలిక గుగ్గిల మంగళవారం రోజు, శనివారం రోజు. అలాగే వీరు జ్యోతిష బలం చూడాలంటే అష్టమి అమావాస్య రోజు, పౌర్ణమి రోజు, కానీ మాత్రం అలాగే సోమవారం రోజు వీరికి ఇష్టమైన ఏ రోజైనా సరే ఇంట్లో మాత్రం ధూపం ఇవ్వటం చాలా వరకు మంచిదండి. 8 దిక్కులు వారి ఇంటి మీద గృహదోషం ఏదైనా సరే వెళ్ళిపోయే అవకాశం ఉందండి. రెండవసారి గవ్వలేసి చూద్దామండి మకర రాశి వారి పేరు మీద.
రెండవసారి గవ్వలేస్తే 6 గవ్వలు పడ్డాయండి. మకర రాశి వారి జాతకానికి విశేషమైన రాజయోగం ఉందండి. రాజకీయ నాయకులకు తిరుగు ఉండదు కానండి. ఇక్కడ ఏంటంటే అదృష్టంలోనే కొద్దిపాటి దురదృష్టం ఉందండి. ఆరోగ్య సమస్యలు ఖచ్చితంగా ఉంటాయండి వీరి జాతక బలంలో. మానసిక పరంగా కానీ శారీరక పరంగా కానీ ఒత్తిడులు చాలా ఉంటాయి. తినే అన్నం కూడా వంటికి పట్టదు, నిద్ర తక్కువ ఉంటుంది, పడితే దయ్యం నిద్ర పడుతుంది, లేకుంటే అసలే నిద్ర పట్టదు. ఇటువంటి సంఘటనలు ఒత్తిళ్ళు ఉంటాయండి. ఇప్పుడు ఈ కాలంలో అయితే ప్రపంచ స్థాయిలో చూడాలంటే మాత్రం విన్నపరంగా నేనైతే చూడలేదు ప్రపంచం మొత్తం, కానీ మాత్రం నిద్ర అనేది కరువు అవుతుంది మనిషికి. చాలా వరకు ప్రతి మనిషి కనీసం 7 నుంచి 8 గంటలు నిద్రపోవాలి, కానీ ఒక 4 నుంచి 5 గంటలు నిద్రపోవటం చాలా వరకు తక్కువ అవుతుంది. ఇలాంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంటాయి కాబట్టి వీరి టైం టేబుల్ పాటించడం చాలా వరకు మంచిదండి. ఈ రాశి వారు అయితే క్రమశిక్షణగా ఉంటారు మకర రాశి వారు. కానీ మాత్రం మన టైం బాగలేనప్పుడు ఏ రాశి వారైనా ఏ నక్షత్రం వారైనా క్రమశిక్షణ కొద్దిగా పాటించక తప్పితే, అలవాటు తప్పితే ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉందండి. మీరు జాతక బలానికి చూడాలంటే మాత్రం ఖచ్చితంగా ఆంజనేయ స్వామి పూజ చేయడం చాలా వరకు మంచిదండి. 6 గవ్వలు పడ్డాయి. ముఖ్యంగా మాత్రం శ్రవణ నక్షత్రం వారికి మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం వారికి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ధనిష్ట నక్షత్రం వారికి కూడా మాత్రం వారి మీద ఉన్న చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు తొలగిపోయే అవకాశాలు ఉంటాయండి. ధనిష్ట నక్షత్రం వారు ఖచ్చితంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ చేయాలండి. ఉత్తరాషాఢ నక్షత్రం వారు సూర్యనారాయణమూర్తి, సూర్యుడికి అధిపతి అంటే మాత్రం విష్ణుమూర్తి. ఆ విష్ణుమూర్తికి సంబంధించిన దశావతారంలో ఏ దేవుడినైనా పూజ చేయాలండి. ఇక వీరి జాతక బలాన్ని గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న బాధలు, చిక్కులు, చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఎల్నాటి శని ప్రభావం పోతుంది కాబట్టి లాస్ట్కి శనీశ్వరుని పూజ చేయడం చాలా వరకు మంచిదండి. కానీ సద్బ్రాహ్మణులతో పూజ చేయించడం చాలా వరకు మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి చాలా మంచి ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.